ఏమైనా నవ్వుతున్నావు?
నువ్వు వీడియో తీస్తున్నావు అందుకే నవ్వుతుంది.
దేనికోసం నవ్వుతున్నావు అనిపించాలా మేము?
పిచ్చాను ఏం కాదు, కానీ మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన వల్ల నవ్వుతుంది.
ఇంకా ఉప్మా పోయి ఎంతసేపు అవి పోసి పెట్టి నువ్వు అప్పుడు.
పోతుంది మెల్లగా. టైం ఎంత అవుతుంది? 9 అవుతుంది.
9 కోడిని ఉప్మా పోసుకొని తింటారా?
మనం తింటున్నాం. ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్.
గంట అవుతుంది కోసి పెట్టివి.
క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇవేంటి పల్లీలు, శనగపప్పు. ఈ రవ్వ కొంచెమే ఉండే, ఇప్పుడు తీసుకొచ్చింది. రవ్వ అయితే తీసుకుంటున్నా. ఇది కొలత అన్నట్టు మా ఇద్దరికి సరిపోద్ది. ఇప్పుడు చేసినా ఈ గ్లాస్ తోటి చేస్తా నేను. ఉప్పులో వస్తే చెప్పన్నా, సర్వపిండి గంజు అంటారు. ఇది సర్వపిండి గంజు, సర్వపిండి పెట్టుకుంటారు. కానీ ఇంట్లో వస్తేనే ఉప్మా టేస్ట్ వస్తుంది, వేరే ఎలా వచ్చినా టేస్ట్ రాదు. ఇలా సర్వపిండి కంటే ఉప్మా ఎక్కువ పోసుకుంటాం మేము. అయితే ఇది కూడా చెప్పన్నా, స్టవ్ ఆన్ చేసుకోవాలి. రవ్వ అయితే వేయించుకుందాం. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇది వేయించుకుందాం. మా వాడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిండు. ఇది ఎడికి వస్తుందో మంచిగా ఉండదు. తమను నేర్పించింది.
ఏ?
ఆమె దగ్గరనే ఇట్లా పొడి ఉప్మా చేసుకొని నేర్చుకున్నా.
అంటే ఆమె హోటల్ మేనేజ్మెంట్ చేసింది.
హోటల్ మేనేజ్మెంట్ కంటే సీనియర్.
అంటే ఒక 50 సంవత్సరాల కింద పుట్టిన ఆమె కావచ్చు, 100 ఏళ్ళ కింద.
ఇప్పుడు ఆమె 45 years ఉంటాయి, 45 ఉంటాయి, 50 ఉంటాయి.
అంటే ఇది ఏ కాలం నాటి ఉప్మా?
ఇదా 80s.
80s అంటే
80s అంటే వాళ్ళు 80s కంటే ఇంకా తక్కువనే కావచ్చు, 70sలో పుట్టిన వాళ్ళు కావచ్చు కదా.
ఏమో నాకు తెలియదు, అప్పుడు నేను పుట్టలే.
జోకా. ఫ్రై అయితే అయింది ఫ్రెండ్స్, చూడండి కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది. బాగా వచ్చినా కూడా ఉప్మా అనేది నల్లగా అయిపోద్ది. ఇప్పుడు ఈ ప్లేట్లో తీసుకుందాం. ఏవో నాకు ఎట్లా మాట్లాడుతూ అట్లనే మాట్లాడుతా నేను. స్టైల్ ఇప్పుడు కెమెరా పెట్టిన స్టైల్గా మాట్లాడైతే నాతోటి కాదు. నేను అసలు ఎట్లుంటున్నా అట్లనే చెప్తా. ఇప్పుడైతే నూనె పోసుకుందాం.
అంటే ఈ రంధ్రం ఎందుకు ఇచ్చారు దీనికి?
అరే ఇది హోల్ పడ్డది. ఇప్పుడు ఇట్లా అది క్యాప్ తోటి పోసింది అనుకో ఆయిల్, ఇదంతా లీక్ అవుతుంది. అందుకే క్యాప్ ఓపెన్ చేసి ఆయిల్ పోస్తాం.
మరి ఎందుకు కొనుక్కున్నావు అది లీక్ అయినప్పుడు?
అదే కింద పడి పలిగిపోయింది, అది లీక్ అయినప్పుడు కాదు
అంటే చేతులలో బలం లేదన్నట్టు.
అనుకో. కొంచెం జీలకర్ర, ఆవాలు నేను వెయ్య.
నేనేమన్నా?
ఆవాలు నేను వాడ వంటలలో.
మరి నేను వాడతా కదా.
నువ్వు వాడితే వాడు, నేను వాడ.
మాడిపోతున్నాయి ఎయ్యి.
ఏం మాడిపోతుంది?
అంటే అట్లా అట్లా అంటే ఇంకా ఎదగత్తాయి అన్నట్టు.
లేదు, ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది.
అంటే స్ప్రెడ్ అంటే కింద పడుతుంది, కింద పడుతుందా?
లేదు నాన్న, పచ్చిమిర్చి తింటే ఎక్కువ ఇట్లనే ఉండాలి. అవ్వ.
అయ్యో, అంత ఏంటని ఏంది?
కోపం ఉంటుంది అది బాగా. ఇదేంటి ఉల్లిగడ్డలు. Next carrot. నేను వట్టి తిన్నా కాబట్టి ఉప్మాల ఫోన్ కన్నా వేస్తాను. జాగ్రత్తగా ఉండాలి. అది షిఫ్ట్ షిఫ్ట్ మచ్చలు కూడా ఎట్లా అది ఏంటంటే అనుకుంటుర్రా కాదు, కురుపులు. కొంచెం ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు. పల్లీలు గోలే కాబట్టి ఇప్పుడే వేసుకుందాం, మళ్ళీ అవి మాడిపోతాయి. ఫ్రై అవుతుంది.
మస్తు ఉంటాయి తెలుసా నువ్వు ఉప్మా చేస్తేనైతే. ఛీ.
నేను చేసిన వంటలలో ఎక్కువ ఇష్టపడేది అయితే ఉప్మా, అది కూడా పొడి ఉప్మా. నా ఉప్మా అంటే అందరు లైక్ చేస్తారు ఫ్రెండ్స్. కానీ మేమిద్దరు ఉన్నప్పుడే మంచిగా సెట్ అవుతుంది. ఎవరో నచ్చిర్రు అనుకో అది అస్సలు సెట్ కాదు. అది ఎందుకు అర్థం కాదు.
అంటే అప్పుడు 100 కిలో ఎత్తావు కదా, అంకుల్ సెట్ కాదు.
జోకర్.
కాదు.
ఫ్రై అవుతుంది ఇది. కళ్యామాకు వేసుడు మర్చిపోయాను. ఉప్మా కళ్యామాకు లేకపోతే మంచిగా ఉండదు.
ఇంకా ఇక పెద్ద బాగా చేస్తా నేను మస్తు అది ఇది అని అంటే ఇక కళ్యాణకి ఇప్పుడు ఎత్తారు ఎవరన్నా?
ఏంటిది? అదే చింత చూడు, ఫ్రై అయితే చూడు.
కొంచెం మాడగాలు అంటే అది పచ్చి పచ్చి ఉంటాయి పల్లీలు అంటే ఏందో ఎట్లా.
కాదు, ఇప్పుడు వాటర్ పోస్తే అందులో ఉడుకుతాయి పల్లీలు, తెలుసా నీకు?
అది కొంచెం ఏంటంటే అంటే తర్వాత తినేటప్పుడు కూడా అట్లనే ఉంటాయా?
పచ్చి పచ్చిగా ఏమి ఉండయి.
కొంచెం మంచి వేయాలి, మంచి
దా పెద్దగా చేయకున్నాడు, నేను చెయ్య.
ఇట్లా ఏమనంటే చేతురా అంటది. ఏదో మాకు తెలిసినంత మేము చెప్తాను.
ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయినాయి ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్.
ఏ మోస్ట్? ఆల్మోస్ట్.
ఏ లేదు ఫ్రెండ్స్, మంచి గోలినాయి. ఇలా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఇంకా మంచి గోలుతాయి. అది మన భాష, కరీంనగర్ భాష.
అంటే ఫ్రెండ్స్ అంటే ఇట్లా ఫోన్లో నీ ఫ్రెండ్స్ ఉంటారా?
ఫ్రెండ్సే ఉండరు మన వీడియో చూసే వాళ్ళందరూ ఫ్రెండ్సే కదా.
అంతేనా? ఏ అమ్మో నువ్వు గ్రేటే.
అవును సరిపోద్దా చూడు.
మస్తు. అబ్బా ఏమైతే మస్తు కలిసి నువ్వు
ఉప్పు
అంటే అది తెలియదా?
సరిపోద్ది ఒక స్పూన్.
దీన్ని ఏమంటారు అంటే పొడి ఉక్మా, అంతేనా? పొడి ఉక్మా అంటే పొడి అంటే ఇప్పుడు పొడి పొడి బుక్కుడు అన్నట్టు మనం.
వాటర్ తీసుకో, వాటర్. ఇప్పుడు ఫ్రెండ్స్ మనం రవ్వ ఎంత తీసుకున్నామో నీళ్ళు అన్నీ తీసుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి రవ్వ తీసుకున్నా, అదే గ్లాస్ తోటి అది పురుగు జీలకర్ర.
పురుగు పురుగు పడ్డది
అదే
దాన్ని కింద ఎందుకు వేసినావు?
నువ్వు డౌట్ పడుతున్నావు కదా, మళ్ళీ వాళ్ళు డౌట్ పడతారు. అదే గ్లాస్ తోటి వాటర్ పోస్తున్నా, మాడిపోతుంది. కొంచెం వాటర్ పోస్తున్నా.
నీ సంగతి చెప్తే పొడి ఉక్మా కాకపోతే నీళ్ళు బాగా పోసినావు.
ఇది కొంచెం మరగాలి, అంటే మరిగించాలి, బాయిల్ చేయాలి. 5 మినిట్స్ ఆగులే ఫ్రెండ్స్. వాటర్ అయితే బాయిల్ అవుతుంది, మసులుతున్నాయి నీళ్ళు. ఓకేనా? ఇప్పుడు సిమ్లో పెట్టుకొని, మంటను సిమ్లో పెట్టుకొని రవ్వ పోసుకోవాలి.
ఫోన్లో వేసి సిమ్మ
కాదు మంట చిన్నగా, సిమ్ అంటే చిన్నగా పెట్టుకోవాలి.
మంట సిమ్ అంటే స్విమ్ స్విమ్
స్విమ్మో సిమ్మో ఏదో ఒకటి ఎప్పుడు అంకలు పెడతావు.
సిమ్ముల
ఫాస్ట్ కలుపుకోవాలి, లేకుంటే ముద్దలు ముద్దలు అయిపోద్ది ఉప్మా అనేది. పొడి పొడి కలుపుకోవాలి, లేకుంటే మొత్తం ఇట్లా ముద్దలు ముద్దలు అయిపోద్ది. ఫ్రెండ్స్ ఇట్లా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఏంటిది బాయిల్ కాదు ఏమంటారు దాన్ని, ఉమ్మగిల దాకా ఉంచుకోవాలి.
ఉమ్మగిల్లేదాకా ఉంచుకో
అప్పుడు కొంచెం అడుగంటుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది ఉప్మాలా.
అంటే మాడిపోవాలి.
మాడిపోవాలి,
మాడిపోతే తర్వాత గీక్కొని తినాలి దాన్ని.
మస్తు ఉంటుంది టేస్ట్.
ఏ
నీకు అదే ఇష్టం కదా.
అంటే ఇప్పుడు ఇదంతా మాడగొట్టాలి నువ్వు మరి.
అంత మాడగొడితే రవ్వ బుక్కినట్టు ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా ఎవరు తింటారు అసలు? ఇంకే బాగానే పోసినావు కానీ.
నువ్వు తినాలి, నీకు ఇష్టమే కదా, ఇష్టం కాబట్టి తినాలి. ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి వదిలేద్దాం. అది అయ్యేలోపు ఇక్కడ ఉన్న బౌల్ క్లీన్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా, ఎట్లా అయితే మనసులో పడుతుంది. అది అటు కంప్లీట్ అవుతుంది, ఇటు గిన్నెలు తోముడు కూడా అయిపోతుంది. తర్వాత ఫ్రెండ్స్ ఉప్మా అయితే అయింది. అది ఇంకాసేపు చూస్తే మొత్తం అడుగు అంటుకుంటుంది. ఆయనకు అదే కావాలని చూస్తుండు.
ఇక చూడు మొత్తం పొడి పొడిగా అయింది. అయ్యో ఇట్లా అడుగంటుకుంటే చూడు ఇది. తర్వాత మనం ఇది తిన్నాక ఇది మొత్తం ఇట్లా రాకుతూ వస్తుంది, అది టేస్ట్ సూపర్ ఉంటుంది. కావాలంటే ట్రై చేయరు ఒకసారి ఎవరైనా. మాకు అందుకే పొడి ఉక్మా అంటే ఇష్టం. ఇదంతా తిన్నాక ఈ గంజు రాకుతా చూడండి, ఆ సౌండ్ అయితే పక్క పంటలు ఏమనుకుంటున్నావు కానీ మాకైతే మంచి ఫీలింగ్ వస్తుంది. సరే తిందాం. మంచి నిద్రలో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ లేపుడు కష్టం, మళ్ళీ లేచినాక తినమంటే తినదు అస్సలే.
అగో లేచింది.
మహలు మహా
మహా మహా
నాని ఉప్మా పోసిన తిందులే.
లే మహిక
లే లేనా లే పడితే పట్టు.
చేతులు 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 చేతులు. బంగారం బంగారం లేచింది లేచింది.
ఇలా ఉమెన్స్ డే ఫ్రెండ్స్, స్కూల్లో సెలబ్రేషన్స్ జరిగినాయి. సో అందుకే అలసిపోయింది, పడుకుంది.
డ్యాన్స్ కూడా చేసింది మస్తు.
ఇప్పుడే లేచింది. 6కి పడుకొని 9కి లేస్తుంది. అది కూడా మీరు లేపితే లేచింది. ఇప్పుడు తినడానికి పెద్ద టాస్క్ మా ఇద్దరికి.
మహా ఇటు చూడు ఒకసారి, కిస్ ఇరు ఒకటి. ఇటు చూడు, ఫ్లయింగ్ కిస్, ఫ్లయింగ్ కిస్. ఇటు చూడు, ఫ్లయింగ్ కిస్.
ఉప్మా ఉప్మా తిందులే, రైస్ కాదు ఉప్మా చేసిన. లే నాన్న
మహా ఫ్లయింగ్ కిస్. ఇటు చూడు ఇగో. లేకపోతే పా తిందాం పో మనం.
నువ్వు రావా, మేము తింటాం మరి. మహా ఉప్మా అద్దా? అయ్యో గిట్లా ఫ్రెండ్స్, ఇక పండుకుంటే ఈ బాధ, పడుకోపోతే ఇంకా పండుకుంటుందని కోపం వస్తుంది. ఇప్పుడు ఈవెన్ పడుకో, ఈవెన్ లేపి తినబెట్టు నాకు పెద్ద టాస్క్ అస్సలు లేదు. ఒక్కొక్క పిల్లలు మంచి ఆకలి అయితే లేస్తారు తింటారు, కానీ ఇవి అట్లా కాదు అస్సలు.
పా తిందాం పా, లైట్ బంద్ చేయి పడుకో.
పడుకో మేము తింటాం. పని తగ్గించింది లేపినందుకు నాకే పెద్ద టాస్క్ ఇప్పుడు.
అవి కాలుతుంది. ఏంటిది?
వేడి వేడి ఉప్మా,
ఏం ఉప్మా?
పొడి పొడి ఉప్మా. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ ఇట్లా వేసుకొని తినడు? సో మా ఫ్యామిలీలో అయితే అందరికి ఇట్లనే ఇష్టం దాదాపు. మెత్తగా వస్తే వాళ్ళు తినరు.
మహానైతే మస్తు తింటది ఉప్మా కదా మహా.
మాకు అసలు ఉప్మా అంటే ఇష్టం ఉండకపోవు, కానీ ఒకసారి ఇట్లా చేసి ట్రై చేసిన అప్పటి నుండి ఇప్పుడు తింటుంది ఫ్రెండ్స్. అయితే తింటుండు.
మస్తు సూపర్,
ఎట్లుంది టేస్ట్?
మంచిగా ఉంది.
ఓకేనా, నచ్చిందా?
మీరు కూడా ఇలా చేసుకుంటారంటే ట్రై చేయండి గైస్, మస్తు ఉంటాయి. పొడి ఉప్మా క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ ఇంకొకసారి దీన్ని వదిలిపెట్టండి. అమృతం.
అన్నం లేకున్నా సరే కానీ ఇట్లా ఒకసారి ఉప్మా చేసి పెడితే కడుపు నిండా తింటాడు ఫ్రెండ్స్. అది
మహా ఎట్లుంది మహిక?
వీడియో తీస్తున్నామని కాదు చెప్పుడు, నా మీద తప్పే పెట్టుకుంటాడు. కానీ టేస్ట్ మాత్రం మంచిగా ఉంది. ఉప్పు కూడా కరెక్ట్ సెట్ అయింది కదా. ఉప్మా కూడా అయితే అయిపోయింది. ఇప్పుడైతే గన్ను గీకదాం. గీకదాం అని ఏం లేదు కానీ ఇది మాడిపోయిందంతా స్పూన్ తోటి ఇట్లా రా. మళ్ళీ డబుల్ మీనింగ్లో అర్థం చేసుకోకూడదు. స్పూన్ తోటి ఇట్లా గీకితే ఇదంతా వస్తుంది, ఇట్లా వస్తుంది.
Crazy ఉంటుంది యార్ అది.
ఇది మాడిపోయింది, మస్తు టేస్ట్ ఉంటుంది.
దీనికోసమే మేము ప్రత్యేకించి ఉప్మా చేసుకునేది.
ఎన్ని ఉంటుంది తినమంటే 3 బుక్కలు తిన్నది.
ఎమ్మి లేదా నాన్న? మంచిగా ఉందియా? మహాకు బాగా సిగ్గు. అమ్మో.
స్పెషల్గా దీనికోసమే ఉప్మా చేసుకుంటుంది.
ఇది 100 రూపాయలకు అమ్మినా తీసుకుంటారు ఇప్పుడు, ఎందుకంటే అట్లుంటుంది.
తిని చూడు ఒకసారి.
సూపర్.
తినరా అంటే మబ్బులు ఎడుతుంది. బలవంతంగా 3 బుక్కలు తిన్నది.
నా ముక్క సరేనా? ఒకటి.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై అయ్యేది.